హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ డిజర్ట్ డబుల్ కా మీఠా చేసి చూపిస్తున్నానండి. ఈ డబుల్ కా మీఠా అనేది చాలా తొందరగా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ఫాస్ట్గా ఇది చేసేసుకోవచ్చు చక్కచక్కగా. ఇంటికి వచ్చిన గెస్ట్లు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇది తిని, అంత బాగుంటుంది ఇది. ఈ డబుల్ కా మీఠా ఎలా చేశానో చూడండి ఈ వీడియోలో.
డబుల్ కా మీఠా చేయడానికి ఒక 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ చివరిలో ఈ బ్రౌన్ పార్ట్ తీసేసుకుందాం. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్నే తీసుకున్నానండి. ఇదైతేనే బాగుంటుంది. ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి మనం వేస్ట్ చేయక్కర్లేదండి, పడేయక్కర్లేదు. వీటిని చక్కగా ఎండబెట్టేసేసి మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మనం వాడుకోవచ్చు వేరే స్వీట్స్కి వాటికి. ఈ బ్రెడ్ క్రమ్స్ లాగా కట్ చేసేసుకుని కాసేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకుందాం. ఫ్యాన్ గాలికి ఆరితే కొంచెం గట్టిగా అవుతాయి, అప్పుడు స్వీట్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో కొన్ని పాలు పోసుకుందాం. ఒక అర లీటర్ పాలు. ఇవి బాగా చిక్కబడే వరకు మనం స్టవ్ మీద ఉడికించుకుందాము. ఇట్లా క్రీమ్ ఉన్న పాలే పోసుకోండి. ఇట్లా క్రీమ్ ఉండాలి, క్రీమ్ ఉన్న పాలు అయితే బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాం. అందులో జీడిపప్పు బాదం పప్పు వేసి వేయించేసుకుందాం. ఇవన్నీ వేగిపోయినాయండి, మనం తీసేసుకుందాం. ఈ బ్రెడ్ స్లైసెస్ ఇవి ఆరిపోయినాయి బాగా. వీటిని ఇందులో కొన్ని వేసేసుకుందాం. ఇది నెయ్యిలోనే కాకుండా మనం ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు. సగం నెయ్యి సగం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టుకోండి. ఇవి ఊరికనే వేగిపోతాయండి. నెయ్యిని కూడా బాగా పీల్చుకుంటాయి. వేగిపోయినాయండి, తీసేద్దాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఈ చిక్కగా అయిన ఈ పాలు ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి కొంచెం సాఫ్రాన్ వేసుకోండి, టేస్ట్ అద్దిపోతుంది. అదే కడాయిలో ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ పోసుకోండి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి ఇందులోకి, నేనైతే వేయట్లేదు. ఇది మనకి పాకం రానవసరం లేదండి. కొంచెం చేతికి ఇలా పట్టుకుని చూస్తే స్టిక్కీగా ఉంటే చాలు, ఇంకా రాలేదు. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోండి. కొంచెం స్టిక్కీగా అయిందండి. ఇంకా మనం ఈ బ్రెడ్ ముక్కలు ఇందులో వేసేసేద్దాం.
ఈ పాలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకుందాం. కొంచెం ఈ పాకం ఇవి మెత్తబడ్డాయి కదా, చూడండి మెత్తబడ్డాయి. ఇంకా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం ఈ పాలు. ఇప్పుడు పాలు అన్నీ ఇంకిపోయినాయి చూసారా, ఇది అయిపోయినట్టే. ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేద్దాం, అయిపోయింది.
అంతేనండి, డబుల్ కా మీఠా చేయటం అయిపోయింది. ఈ డబుల్ కా మీఠా అసలు జ్యూసీ జ్యూసీగా తింటుంటే అలా వెళ్ళిపోతుంది లోపలికి. ఎంత తింటున్నామో మనకు తెలియదు, అంత బాగుంటుంది స్వీట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం, ఇటువంటి స్వీట్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.